ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. గ్రహణము ఏడవ తేదీ ఉంది. అది ఏ సమయం నుంచి ఏ సమయం వరకు ఉంటుంది, ఏ రాసుల వారికి ఈ గ్రహణం యొక్క ప్రభావం ఉంటుంది, అలాగే ఏమి చేసుకోవాలి. గ్రహణం అంటే భయపడేదో భయపెట్టేదో కాదు, గుర్తుపెట్టుకోండి. గ్రహణము అనగానే మనకి అదొక గొప్ప సమయం, సాధన చేసుకోవడానికి సాధనా సమయంగా గుర్తించాలి. అయితే ముందుగా మనం అసలు ఏ సమయంలో ఉంది అనేటువంటి తెలుసుకుందాం. మనకి గ్రహణం పర్ఫెక్ట్గా ఉండే సమయం అయితే పదకొండు గంటల రాత్రి, అంటే ఏడో తేదీ రాత్రి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు ఉంది, గుర్తుపెట్టుకోండి. అయితే దానికంటే ముందు దాని ప్రభావం అనేటువంటిది ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాలకి ప్రారంభమై అర్ధరాత్రి అంటే తెల్లవారితే ఎనిమిది అనగా రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు అవుతుంది. ఈ గ్రహణం చంద్రగ్రహణము మనకి ఇక్కడ ఉంటుంది. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గ్రహణం మనకు ఉందా లేదా అనేటువంటిది రాత్రి సమయంలో ఉంటే ఉన్నట్టు, పగల సమయం ఉంటే లేనట్టు. రైట్. ఈ యొక్క గ్రహణ ప్రభావం ఏ రాసుల వారికి ఎటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది, ఎటువంటి విషయాల్లో కించిత్ జాగ్రత్త వహించాలి, దానాలు ఏమి ఇవ్వాలి, ఏ దేవతారాధన, ఒక్కొక్కరు ఏ ఏ దేవతారాధన చేసుకుంటే వాళ్ళకి అద్భుతమైన ఫలితాలు వస్తాయనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క రాశి గురించి తెలుసుకుందాం. కన్యాలగ్నము, కన్యారాశి. కన్యవారికి కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ గ్రహణం మీకు ఆరో స్థానంలో పడుతుంది, చాలా మంచిది. ఆరో స్థానం అనేటువంటిది రుణ రోగ శత్రువులు, అంటే శత్రువులు ఎవరైనా ఉన్నారు మీ అంతర్గతంగా. ఒక్కోసారి అది మన జన్మజాతకంలో కూడా ఆరో స్థానం గనక తీవ్రంగా పాడైతే శత్రువులు ఎక్కువగా ఉంటారు. అదేవిధంగా రుణాలు ఎక్కువగా అవుతుంటాయి. అయితే రుణాలు ఎక్కువ అవ్వడానికి బుధుడు కూడా పాడై ఉంటాడు. రోగము ఆరు నాలుగు సంబంధం కూడా వస్తుంది. అయితే ఇక్కడ పర్టికులర్గా ఈ శత్రు సంబంధించినటువంటి విషయాలపై గెలుపు అనేటువంటిది ఇస్తుంది ఆరో స్థానంలో గ్రహణం ఉన్నప్పుడు, అందులో ఎటువంటి సందేహం లేదు. కాకపోతే మీ యొక్క సంతానము ఈ గ్రహణం అంటే సెప్టెంబర్ ఏడవ తేదీ నుంచి నలభై ఒక్క రోజుల పాటు ఎట్టి పరిస్థితుల్లో మీ యొక్క సంతానాన్ని ఎట్టి పరిస్థితుల్లోని ధనం ఇవ్వద్దని చెప్పండి. మనీ మ్యాటర్స్ విషయంలో మీ యొక్క సంతానం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామికి వ్యాపార పరంగా కొన్ని లాభాలు మాత్రం ఇస్తుంది. ఇది మీకు పట్టేటువంటి గ్రహణం అనేటువంటిది, అందులో ఎటువంటి సందేహం లేదు. అంటే మీకు అయితే ఎట్లాంటి వాటిల్లో ఇస్తుంది? ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ విదేశాల్లో చేసే వాళ్ళకి అందరికీ కాదు, ఎందుకంటే అక్కడ సప్తమ స్థానాత్ వ్యయస్థానం కాబట్టి ఇక్కడ ఏమవుతుంది, లాభ వ్యయాధిపతి శని అయ్యాడు అక్కడ. కాకపోతే ఆ లాభం ఎట్లాంటి రూపంలో వస్తుంది? ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్లో ఉన్న వారికి లేదా ఫారిన్ కంట్రీస్కి పంపిస్తూ ఉంటారు స్టూడెంట్స్, కొన్ని కన్సల్టెన్సీ సెంటర్స్ పెట్టుకుని అటువంటి వాటికి పనికి వస్తుంది. కానీ నార్మల్గా తొందరపడి మాత్రం మీ యొక్క జీవిత భాగస్వామి ఇందులోనే ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు. ఇక మీరు ఎక్కువగా వెంకటేశ్వర స్వామి ఆరాధన మరియు దుర్గాదేవి యొక్క ఆరాధన చేసుకుంటే చాలా చాలా మంచిది. అందులోని ఓం నమో వెంకటేశాయ అనేటువంటి నామస్మరణ, ఎందుకంటే మీకు మీ జన్మజాతక చక్రరీత్యా సహజంగా కన్యలో పుట్టిన వారికి వెంకటేశ్వర స్వామి యొక్క నామము మిమ్మల్ని రుణ రోగ శత్రువు నుంచి బయటపడేస్తుంది. గ్రహణ సంబంధించినటువంటి విషయంలో చాలామంది భయపడుతుంటారు, గ్రహణం ఏంటి అనేటువంటిది. ఒకటి గుర్తుపెట్టుకోండి, గ్రహణం అనేటువంటిది అది సూర్యుడు చంద్రుడు ఛాయాగ్రహాలైన రాహుకేతువులు ఒక అలైన్లోకి వస్తాయి. సూర్యచంద్రులు సమయాన్ని సూచించేవారు, రాహుకేతువులు కూడా సమయానికి సూచన. రాహు అంటే ఆశ, కేతు అంటే మోక్షము. రాహు అంటే రాబోయే సమయం, కేతు అంటే అయిపోయిన సమయంగా తీసుకుంటారు. రవిచంద్రుల ద్వారానే మనకి సమయం అంటే ఈరోజు ఈ తిథి, ఈరోజు ఇక్కడ సంక్రమణం జరిగింది, ఈ మాసం మారింది, ఈ పౌర్ణమి అమావాస్యలు వస్తుంటాయి. కాబట్టి ఈ నాలుగు అంటే సమయానికి సమయాన్ని సూచించేవారు. అదేవిధంగా మనకి లలిత సహస్రనామాల్లో కానీ చాలా విషయాల్లో సూర్యచంద్రుల్ని నేత్రాలు గాను మనకి గనక చూసుకున్నట్లయితే అమ్మవారి యొక్క తాటంకములు కానీ చెప్తూ ఉంటారు. అందుకే తాటంక యుగలీభూత తపన ఉడుప మండల అంటూ ఉంటారు. కాబట్టి ఈ సమయం చాలా గొప్పది అనే భావనతో గనక మీరు చేసుకున్నట్లయితే జపాన్ని, ఈ జపము యొక్క ఫలితం ఏదైతే ఉందో మిమ్మల్ని రక్షిస్తుంది, రుణ రోగ శత్రువు నుంచి రక్షిస్తుంది, గుర్తుపెట్టుకోండి. మరి గ్రహణం ఉంది, గ్రహణం కొంతమందికి చక్కగా పనికొస్తుంది, కొంతమందికి కొంత జాగ్రత్త. ఎన్ని రోజులు జాగ్రత్తగా ఉండాలంటే గ్రహణం రోజు నుంచి నలభై ఒక్క రోజులు జాగ్రత్తగా ఉండాలి. గ్రహణం యొక్క ప్రభావం అన్ని రోజులు ఉంటుందని చెప్తుంది శాస్త్రం. గ్రహణం తదనంతరం మీరు మనకి సూర్య చంద్ర ప్రతిమలు అంటే తర్వాత రోజు సూర్యచంద్ర ప్రతిమలు ఒక మనకి ఇత్తడి గిన్నె ఉంటుంది. ఆ చిన్న ఇత్తడి గిన్నె తీసుకుని అందులో నెయ్యి ప్యాకెట్, గోవు ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యి, లేకపోతే వేరే నెయ్యి ఏదైనా సరిపెట్టి బియ్యము, నువ్వులు, మినుములు ముఖ్యంగా దానంగా ఇవ్వాలి, గుర్తుపెట్టుకోండి. ఉలవలు కూడా ఇస్తే ఇంకా మంచిది. ఈ నాలుగు పదార్థాలు దక్షిణ. చాలామంది అడుగుతుంటారు ఏమంటే దక్షిణ ఎందుకు ఇవ్వాలి దానం ఇచ్చినప్పుడు అంటే, మీరు ఏదైతే దానం ఇస్తారు, ఇప్పుడు ఈ గ్రహణం అని కాదు, నార్మల్గా కూడా మీరు ఏదైనా నువ్వులు ఇచ్చారు, మీ యొక్క దోషం ఏదైతే ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా తీసుకుంటారు.
మరి అది తగ్గాలంటే వాళ్ళకి గాయత్రి చేసుకోవాలి, కొన్ని గంటల సేపు కూర్చొని. ఆ గాయత్రి చేసుకొని వాళ్ళు పోగొట్టుకోవడానికి వాళ్ళు కొంత సమయాన్ని వెచ్చిస్తారు కాబట్టి వాళ్ళకి దక్షిణ రూపంలో ఇస్తారు. అది మన ఇష్టం, మీరు వంద ఇస్తారా, రెండు వందలు ఇస్తారా, ఐదు వందలు ఇస్తారా, మీ స్తోమత బాగా కోటీశ్వరులు అయితే వెయ్యి రూపాయలు కూడా ఇవ్వచ్చు, చెప్పలేం. బట్ మీ దగ్గర లేనప్పుడు వాళ్ళని ఏమంటే మా దగ్గర ధనం లేదు ఇంతే ఉంది అంటే వాళ్ళు ఏమి వద్దన్నారు, గుర్తుపెట్టుకోండి, అది గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ గ్రహణ సమయంలో చాలామంది అడుగుతుంది ఏంటంటే మరి ఈ ఈ గ్రహణానికి మనకి ఉందా లేదా అనేటువంటి క్వశ్చన్లో ఖచ్చితంగా ఉంది. రాత్రి సమయంలో వస్తుంది కాబట్టి ఆ సమయంలో మనం ఏమి తినం కూడా పెద్దగా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనకి ఏ సాయంత్రం వస్తే ముందుగా తినేయాలంటాం కాబట్టి మనం ఎట్లాగో సెవెన్ ఓ క్లాక్ లోపల మీరు సెవెన్ ఎయిట్ లోపల మీరు ముగించుకుంటే మంచిది. మ్యాక్సిమం ఎయిట్ థర్టీ లోపల ఫుడ్ తినేస్తే చాలా మంచిది, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అక్కడి నుంచే దాని ప్రభావం పెరుగుతుంది కాబట్టి. అలాగే ఆ సమయంలో హోమం చేసుకోవచ్చు, తర్పణాలు చేసుకోవచ్చు, మరియు అదేవిధంగా ఏదైనా జపం చేసుకోవచ్చు, పట్టు స్నానము విడుపు స్నానం చేసుకోవచ్చు. చాలామంది అడుగుతున్నది ఏంటంటే నన్ను పర్సనల్గా ఏమంటే అర్ధరాత్రి అయిపోతుంది కదా, ఆ సమయంలో మరలా నిద్రపోవచ్చా అని అడుగుతున్నారు. మీకు గ్రహణం అయిపోయిన తర్వాత హ్యాపీగా నిద్రించవచ్చు, ప్రాబ్లం ఏమి లేదు. గర్భవతులు మాత్రం ఆ సమయంలో కుట్టడం కానీ ఏదైనా కత్తిరించడం కానీ ఈ గర్భం మీద కొంతవరకు తెలియ కొంతమంది దురద పెడుతుంది అనుకోకుండా ఇట్లాంటివి చేస్తుంటారు. ఆ ఒక్క ఆ గంటన్నర రెండు గంటల సేపు కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం ఏంటంటే తర్వాత రోజు మీకు ఉదాహరణకి మీరు ఏదో వేరే దేశాల్లో ఉన్నారు, అక్కడ దానం ఇవ్వడం కుదరలేదు. ఇండియాలో మీ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ చేత మీ పేరు మీద ఇప్పించవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఏమంటే ఇండియాలోనే ఉన్నాం కానీ ఇక్కడ దానం తీసుకునే వాళ్ళు ఎవరు లేరు అన్నప్పుడు గోవులకి క్యారెట్స్, గ్రాసము, బియ్యపు పిండి, మినుములతో చేసినటువంటిది ఏదైనా పదార్థాన్ని గోవుకు తినిపించవచ్చు. ఏది మీకు దానం ఇవ్వడం కుదరకపోతే. అలాగే వెండి మనకి పడగలు కూడా దొరుకుతాయి, సర్ప పడగలను కూడా దానంగా ఇస్తారు. ఇవి గనక చేసినట్లయితే దోషం అనేటువంటిది ఉంది. వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గ్రహణము అనేటువంటి విషయాన్ని భయపడడం కాకుండా అదొక యోగముగా భావించి జపం చేసుకోండి, అన్ని విధాల మీకు బాగుంటుంది. శ్రీమాత్రే నమః.